హలో ఫ్రెండ్స్, మీరు వింటున్న కథ ధర్మ నిర్ణయం. హిరణ్యాక్షుడు, హిరణ్యకశిపుడు ఇద్దరు అన్నదమ్ములు. వాళ్ళిద్దరికీ ఓ గారాల చెల్లెలుంది. ఆ అమ్మాయి పేరు సింహిక. హిరణ్యాక్షుడు బ్రహ్మను అర్చించి ఆయనను ప్రసన్నం చేసుకుని అనేక వరాలు పొందాడు. ఆ గర్వంతో అందరినీ తూలనాడుతూ, ధిక్కరిస్తూ, అన్నీ నాశనం చేస్తూ భరించరాని వాడిగా తయారయ్యాడు. ఒకసారి భూమిని మొత్తం చుట్టచుట్టి సముద్రంలోకి విసిరాడు. అది చూసి మహావిష్ణువుకు తీవ్రంగా కోపం వచ్చింది. వెంటనే వరాహ రూపం దాల్చి హిరణ్యాక్షుణ్ణి హతమార్చి సాగరం నుంచి భూమిని వెలికితీసి దానికి స్వస్వరూపం కల్పించాడు. అన్నను చంపినందుకు హిరణ్యకశిపుడు శ్రీ మహావిష్ణువు మీద పగ పెంచుకున్నాడు. ఆయనపై కక్ష సాధించేందుకు అడవులకు వెళ్ళి బ్రహ్మదేవుని ధ్యానిస్తూ తపస్సు చేయసాగాడు. హిరణ్యకశిపుడు అడవులకు వెళ్ళటం అదనుగా దేవతలు రాక్షసులతో తలపడ్డారు. అరాచకంతో అలమటిస్తున్నప్పటికీ అసురులే ఆ యుద్ధంలో విజయం పొందారు. ఇంద్రుడు పారిపోతూ గర్భవతిగా ఉన్న హిరణ్యకశిపుడి భార్య లీలావతిని బలాత్కారంగా తీసుకువెళ్ళాడు. ఆ అబల ఆర్తనాదాలు విన్న నారద మహర్షి ఇంద్రునికి నచ్చచెప్పి ఆమెను రక్షించాడు. ఆ తర్వాత ఆమె కొన్నాళ్ళు నారద మహర్షి ఆశ్రమంలోనే తలదాచుకుంది. ఆమె గర్భంలో ఉన్న పిల్లవాడికి నారద మహర్షి ప్రతినిత్యం వేదాలు, ఉపనిషత్తులు బోధించాడు. శీలం, సత్ప్రవర్తన, ఆధ్యాత్మిక విలువల గురించి హితబోధ చేశాడు. ఆ తర్వాత కొంతకాలానికి ఆమె చక్కని పిల్లవాడిని ప్రసవించింది. ఆ పిల్లవాడి పేరే ప్రహ్లాదుడు. తపస్సు వల్ల బ్రహ్మ నుంచి వరాలు పొంది వచ్చిన హిరణ్యకశిపుడికి అతని భార్యను పిల్లవాడిని సగౌరవంగా అప్పగించాడు నారదుడు. ప్రహ్లాదుడు నారదుడి ఉపదేశ ప్రభావం వల్ల హరిభక్తి సంపన్నుడయ్యాడు. లిప్తపాటైనా ఏమరక శ్రీ మహావిష్ణు నామజపం చేసేవాడు. అందుకు కోపగించిన హిరణ్యకశిపుడు తానే సమస్త లోకాలకు అధిపతినని, నారాయణ నామం జపించరాదని, తననే ఆరాధించాలని ఆజ్ఞాపించాడు. పితృభక్తి ఉన్నప్పటికీ జగత్పిత ఆదివిష్ణువేనన్న తన విశ్వాసాన్ని ప్రహ్లాదుడు మార్చుకోలేదు. తండ్రి ఆజ్ఞ మేరకు రాజగురువులు ఉపదేశించబోయినా తల ఒగ్గలేదు. కనిపించే ఈ సృష్టికి మూలం శ్రీ మహావిష్ణువేనని, అతను సర్వవ్యాపి అని త్రికరణ శుద్ధిగా నమ్మాడు. ఫలితంగా తండ్రి చేతిలో అనేక బాధలకు, హింసలకు గురయ్యాడు. చివరికి ప్రహ్లాదుని కాపాడేందుకు హరి ఉగ్ర నరసింహమూర్తి అయి వచ్చి హిరణ్యకశిపుని సంహరించాడు. తండ్రి తర్వాత రాజైన ప్రహ్లాదుడు ధర్మనిరతితో పరిపాలించసాగాడు. అతనికి విరోచన, కుంభ నికుంభులని ముగ్గురు కొడుకులు కలిగారు. పెద్దవాడు విరోచనుడికి కూడా దైవం అంటే ప్రీతి.
విరోచనుడు, అంగీరసుడనే విప్రుని కొడుకు సుధన్వుడు మిత్రులు. వారిద్దరూ కేశిని అనే అమ్మాయిని ప్రేమించారు. అసురుడు భూసురుడి కంటే గొప్పవాడని, శక్తి సంపన్నుడని, అందుకని కేశిని తననే వరించాలని విరోచనుడు వాదించాడు. విప్రుడు అందరికంటే ఉత్తముడని, అన్నీ తెలిసిన ప్రాజ్ఞుడని, అందువల్ల ఆ పిల్ల తనకే భార్య కావాలని సుధన్వుడు పట్టుపట్టాడు. అలా ఇద్దరి మధ్య మాటామాటా పెరిగింది. ప్రాణాలు తీసుకునేంత వరకు వెళ్లారు. చివరికి న్యాయం చెప్పమని ప్రహ్లాదుణ్ణి అర్థించారు. అయ్యా, నువ్వు ధర్మాధర్మాలు బాగా తెలిసినవాడవు. నీ కొడుకు ఎక్కువ గుణవంతుడో నేనెక్కువ గుణవంతుడనో, కేశిని వరించదగిన యోగ్యుడు ఎవరో పక్షపాతం విడిచి చెప్పు. ధర్మం తప్పావంటే మాత్రం ఇంద్రుని వజ్రాయుధం నీ తలను ఖండిస్తుంది అని సుధన్వుడు ప్రహ్లాదుణ్ణి అడిగాడు. ప్రహ్లాదుడు ఆ వివాద వృత్తాంతమంతా కశ్యప మహామునికి విన్నవించాడు. ప్రహ్లాద, సాక్షి అయినవాడు, ధర్మదర్శి అయినవాడు ధర్మ మార్గాన్ని తప్పి చరించకూడదు. అధర్మం మరుగున ధర్మం అణిగి ఉన్నప్పుడు న్యాయాన్ని అర్థిస్తూ ఎవరైనా సభకు వస్తే దానిని ఉపేక్షించిన సభ్యులు పాపాన్ని అనుభవిస్తారు. తమ కళ్ళెదురుగా జరుగుతున్న అధర్మాన్ని ఆపకపోతే ఆ అధర్మంలో ఒక భాగం సభ్యులకు, ఒక భాగం భూపతికి, తక్కిన భాగం ఆ అధర్మం చేసిన వాడికి చెందుతుంది. కనుక సమగ్రంగా సూక్ష్మంగా విచారించి న్యాయం చెప్పు అని కశ్యపుడు ప్రహ్లాదుడికి ఉపదేశం చేశాడు. ప్రహ్లాదుడు ధర్మమతి అయి విచారించి తన కొడుకు కంటే సుధన్వుడే సుగుణవంతుడని తేల్చి చెప్పాడు. పుత్రప్రేమ కూడా విడిచిపెట్టి ధర్మం చెప్పిన ప్రహ్లాదుడిని అభినందించి సుధన్వుడు కేశినిని చేపట్టి వెళ్ళిపోయాడు.